Welcome to Mana Chef. నా పేరు మాధవి. ఈరోజు మనం మన పాతకాలంలో మన పెద్దవాళ్ళు తయారు చేసే విధంగా ఎగ్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇప్పుడు ప్యాన్ హీట్ చేసుకొని దీంట్లో 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కాగిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఈ జీలకర్ర కొంచెం వేగనివ్వండి. ఈ జీలకర్ర కొంచెం వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు 2 ఆనియన్స్ ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఆనియన్స్ని వేసుకొని ఒక్క నిమిషం ఫ్రై చేసి ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసుకొని ఈ ఆనియన్స్ వేగుతూ ఉంటాయి. ఇప్పుడు మనం ఇలా ఒక రోల్ తీసుకోవాలి. రోట్లో ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాలు వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర రోలు లేనట్లయితే మిక్సీలో అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో చెక్క ఒక అంగుళం ముక్క వేసుకోండి, 3 లవంగాలు, ఇవి 3 వేసుకొని కోర్సుగా పౌడర్ లాగా దంచుకోవాలి. చూడండి, ఇలా దంచిన తర్వాత దీంట్లో ఒక చిన్న అల్లం ముక్క వేయండి. అలాగే 3 వెల్లుల్లి రెమ్మలు, 2 పచ్చిమిర్చి ఇలా కట్ చేసి వేసుకోండి. వేసుకొని వీటిని కూడా కచ్చాపచ్చగా దంచుకోవాలి. చూడండి, ఈ విధంగా కచ్చాపచ్చగా దంచుకున్న తర్వాత తీసి ఒక గిన్నెలో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇవి చూడండి, మనం ఆల్రెడీ సిమ్లో పెట్టి వేయించుకున్నాం కదా, ఇవి బాగా వేగాయి. ఈ ఆనియన్స్ వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా దంచుకున్న ఈ పౌడర్ని వేసుకొని బాగా వేయించుకోవాలి. ఒక 2 నిమిషాలు వేగనివ్వండి, సిమ్లోనే పెట్టి వేగనివ్వండి. ఇలా ఒక 2 నిమిషాలు వేగిన తర్వాత దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోండి, 1 టీ స్పూన్ కారం. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం కొంచెం తగ్గించాను, మీకు కావాలంటే వేసుకోండి. ఇవన్నీ వేసుకొని ఒక నిమిషం ఫ్రై చేయండి. ఇలా ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత పెద్ద సైజు 3 టమాటాలు తీసుకున్నాను. ఈ టమాటాలను కూడా ఇలా సన్నగా కట్ చేసి వేసుకొని ఒకసారి బాగా కలపండి. ఇలా మొత్తం ఒకసారి బాగా కలిపిన తర్వాత దీంట్లో సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మొత్తం ఒకసారి కలిపి దీనికి మూత పెట్టి సిమ్లో పెట్టి 2 లేదా 3 నిమిషాలు మగ్గనివ్వాలి. ఒక 3 నిమిషాల తర్వాత మూత తీసి చూసామంటే మనకి టమాటా బాగా మెత్తబడిపోయింది చూడండి. ఇప్పుడు ఒక 2 రెమ్మల కరివేపాకుని ఇలా వేసుకొని ఒకసారి కలిపి దీంట్లో ఒక 4 ఎగ్స్ ఉడకబెట్టుకొని ఇలా ఘాట్లు పెట్టుకొని ఎగ్స్కి ఈ విధంగా వేసేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకొని ఒకసారి కలిపి దీంట్లో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని మొత్తం బాగా కలపండి. ఇలా కలుపుకొని దీనికి మూత పెట్టాలి. మూత పెట్టి సిమ్లో పెట్టి మళ్ళీ 5 లేదా 6 నిమిషాలు సిమ్లోనే ఉడకనివ్వాలి. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, మనకి గ్రేవీ బాగా చిక్కగా వచ్చింది కదా. ఇలా వచ్చినప్పుడు సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. దీంట్లో నేను కొత్తిమీర వేయలేదు కదా, మీకు కావాలంటే కొత్తిమీర వేసుకోండి.